Hello, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, మన పాలకొండ పట్టణంలో నక్కలపేట శ్రీ త్రిపుర సుందరి ఆలయంలో వారాహ నవరాత్రి ఉత్సవములు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎప్పుడు అంటారా? 2025 జూన్ 26 గురువారం నుంచి జూలై 5వ తేదీ శనివారం వరకు నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు సాయంత్రం 6:30 నుండి వారాహదేవికి పంచామృతాభిషేకం, విశేష అలంకరణ, కుంకుమార్చన, దశవిధ హారతులు. ఆలయ ప్రాంగణంలో శ్రీ వారాహదేవి ఉత్సవమూర్తికి అర్చకులు పరి శరతబాబు గారు సాంప్రదాయబద్ధంగా అభిషేకాలు నిర్వహిస్తున్నారు. అనంతరం అమ్మవారు దివ్యంగా అలంకరించి ప్రత్యేక పూజలు కుంకుమార్చనలతో సేవించారు. అనంతరం శ్రీ వారాహి అమ్మవారికి మహామంగళ నీరాజనం సమర్పించి లోక కళ్యాణార్థము ఈ నవరాత్రులు చేపట్టినట్లు ధర్మకర్త శ్రీ పల్లా కొండబాబు గారు తెలిపారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవం భాగంగా 5వ రోజు జూన్ 30వ తేదీ సోమవారం పంచమి సందర్భంగా వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు మరియు kanda deepam వెలిగించారు. ఫ్రెండ్స్, రక్షణ విజయాలకు అధిదేవతైన వారాహి అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోండి.
హర హర మహాదేవ. వారాహి దేవికి, వారాహి దేవికి, వారాహి దేవికి.
ఫ్రెండ్స్, శక్తి స్వరూపమైన వారాహి అమ్మవారిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ ఓం శ్రీ వారాహిదేవియే నమః.